నిన్న 8 ఫ్రాక్స్ కుట్టాలి, 2 బ్లౌజెస్ కుట్టాలి అని చెప్పాను కదా. సో వీటిలో ఎన్ని కంప్లీట్ చేశాను ఏంటి అనేది చూపిస్తాను. చూడండి, ఇవన్నీ నేను స్టిచ్చింగ్ చేయాల్సినట్టు అనమాట. సో ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నాను, అలాగే బ్లౌజులు కూడా కటింగ్ కావాలైతే చూపిస్తాను. చూడండి, మీకు ఇక్కడ క్లియర్ గా కనిపించలేదు కదా, కొంచెం దగ్గరకు వచ్చి చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి టైము ఫిబ్రవరి 6 అనమాట. 11:23 అయితే అయింది. నేను అప్పటికైతే ఇంకా కటింగ్ అయితే కూర్చుంటున్నాను అనమాట. కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసేసరికి మొత్తంగా నాకు రాత్రి 10 వరకు అయితే మిషన్ అయితే కుట్టి స్టాప్ చేసానండి. అంత 10 గంటల వరకే నాకు టైం అనమాట. సో 10కి మళ్ళీ కుక్కలు అరుస్తాయి, నాకు భయం అవుతుంది. అందుకే రాత్రి పూట అసలు నేను కుట్టట్లేదు. అందులో ప్లస్ మళ్ళీ మా ఆయన కూడా నా రాత్రి పూట మిషన్ కుట్టనివ్వట్లేదండి, హెల్త్ భంగం అవుతుంది అనేసి అయితే అసలు కుట్టనివ్వట్లేదు. 10 అయితే ఇంకా బంద్ చేయాలంటాడు. సో మార్నింగ్ చీకటి లేసి కుట్టు అంటాడు, కానీ ఈ మధ్య చలి ఎక్కువ అవుతుంది కదా, ఈ 2-3 రోజులలో చలి ఎక్కువ ఉంది, చీకట్లు అయితే లేదు. అందులో ముందు రోజు నైట్ 12 గంటల వరకు మేము మెలుకున్నాం అనమాట. సో చెప్పాను కదా, లైనింగ్ లోకి వెళ్ళి వచ్చేసరికి 8 అయింది. మళ్ళీ వల్ల సర్దుకున్నాము, చాలా టైం పట్టింది అనేసి అయితే. సో వల్ల చూసుకొని మళ్ళీ కొన్ని కొన్ని పాత లైనింగ్లు వల్ల సర్దుకోవడము, చిన్న చిన్న ముక్కలు పీసుల వల్ల మిగిలింటాయి చూడండి, ఆ వల్ల సర్దుకోవడము, ఆ వల్ల మాకు 11:30 ఆ టైం అయితే అయిందనమాట. 11:30 12, దాదాపు 12కి అట్లయితే పనుకున్నాం అనమాట. సో మాతో పాటు మా పిల్లోడు కూడా మేల్కొని ఉండే, మా పెద్ద అబ్బాయి కూడా. సో ఆ రోజు అంతా 12 గంటల వరకు మేల్కోవటం వల్ల ఇంకా ఈ రోజు బాగా అలసట, అందులో మార్నింగ్ నుంచి ఉసి లేకుండా కుట్టాను కదా. సో ఇంకా బాగా అలసట తగిలి తగిలి ఇంకా పనుకున్నాను అనమాట. చీకట్లో కూడా లేలేదు. సో నేనేం కుట్టాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఫ్రాక్స్ అండి, ఫ్రాక్స్ ఫ్యాబ్రిక్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఈ రెండు సేమ్ కలర్ లో సేమ్ డిజైన్, కలర్లు వేరు కానీ డిజైన్స్ అయితే ఒకటే అనమాట. నెట్ ఫ్యాబ్రిక్ లో అవి. ఇవి వచ్చేసి కోట ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఎన్ని స్టిచ్చింగ్ చేస్తానో ఏంటో నాకు కూడా తెలియదు అనమాట. ఓన్లీ మీకు షార్ట్ వీడియోలో ఏం చెప్పాను, 8 ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, 2 బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి. సో ఎన్ని స్టిచ్చింగ్ చేస్తాను, ఎంత టైం అవుతుందో ఏంటో చెప్తాను, ఎన్ని కంప్లీట్ చేస్తాను ఏంటనేది మీకు షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. సో అవైతే మీకు ఇప్పుడు ఎన్ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశారంటే చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి 3 డ్రెస్సులు అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. మధ్యలో కరెంట్ పోయిందండి. కరెంటు పోయి మళ్ళీ సాయంత్రం ఏం లేదు లేండి, ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు దాకా రాలేదు అంతే. సో ఇక్కడ అయితే 3 డ్రెస్సులు అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా కటింగ్స్ వీడియోస్ వల్ల నేను షూట్ చేయలేదండి, ఇలాంటి మోడల్స్ చాలానే కుట్టాం కదా అనేసి అయితే ఏం షూట్ చేయలేదు. తర్వాత ఈ 2 బ్లౌజులు అయితే కటింగ్ చేసుకున్నాను అనమాట. ఈ శారీలో 2 బ్లౌజులు. సో ఈ 2 బ్లౌజులు కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో ఇది మొత్తం వచ్చేసి కొంచెం నేను కటింగ్ చేసుకోవాలి స్టిచ్చింగ్ చేసుకోవాలనే కంగారులో బ్లౌజులకు పఫ్ పెట్టాలనేది చెప్పింది అనమాట. సో నేను మర్చిపోయాను, హ్యాండ్స్ కు పఫ్ పెట్టమనింది. సో నేను కటింగ్ చేసేటప్పుడు మర్చిపోయాను, ఇంకా నార్మల్ గానే కుట్టేశాను. తను వస్తే చెప్పాలి.
మర్చిపోయానని చెప్తాను, అంతకంటే ఏం చెప్తాము, ఏం చెప్పలేం కదా. సో నేనైతే మర్చిపోయానని చెప్తాను, తను ఏమనదులేండి, అడ్జస్ట్ చేసుకుంటారు. అందులో చాలా లావు ఉంది కదా, సో కొంచెం క్లాత్ సరిపోలేదు అందులో కూడాను. అంటే blouse పీసులు ఎక్కువ కట్ చేయొద్దు, అంటే శారీలో క్లాత్ కొంచెం కూడా కటింగ్ కాకూడదు అని చెప్పింది అనమాట. సో అందుకోసం వచ్చేసి శారీలో క్లాత్ కూడా ఏం వాడొద్దు, అసలు పైపింగ్ కూడా గోటు వేయటానికి కూడా అసలు వాడొద్దు శారీలో క్లాత్ అని చెప్పింది. సో సర్లే అనేసి అయితే నేను చెప్పాను అనమాట. ఎందుకంటే శారీ చిన్నగా అవుతాయి, నేను లావు ఉన్నాను కదా, చిన్నగా అయితే నాకు కట్టుకోబుద్ధి కాదని చెప్పింది. సర్లే అనేసి నేను అదే చెప్పాను అనమాట, అదే చెప్తాను. సో అందులో నేను మెయిన్ అయితే మర్చిపోయానండి, పఫ్ హ్యాండ్ అయితే పెట్టడం అయితే మర్చిపోయాను. నాకు మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు, హ్యాండ్స్ కుట్టేటప్పుడు గుర్తుకొచ్చింది అనమాట, ఇట్లా పఫ్ హ్యాండ్ పెట్టమనింది కదా మర్చిపోయాను అనేసి. రెండు లైనింగ్లు అయితే ఒకటేసారి కటింగ్ అయితే చేశానండి. సో ఫ్రంట్ నెక్ అయితే కొంచెం ఆల్తి డ్రెస్ ఆల్తి blouse కంటే కొంచెం ఫ్రంట్ నెక్ అయితే నాకు పైకి అనిపించింది. ఇది ఇంతకుముందు నేను కుట్టిన జాకెటే, ఏమంటే ఈమె ఇప్పుడు హైదరాబాద్ సారీ కర్నూలు ఉంది. సో ఇప్పుడు వాళ్ళ సాములు అంటే శివమాల వేసుకున్నారనమాట, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కొడుకు పోతారు అనేసి అయితే కర్నూలు నుంచి ఇక్కడికైతే వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా కుట్టించుకొని పోతాది. అడగొట్టి కూడా నాకు చాలా ఇంతకు ముందుకు ఒక పండగ కూడా అడిగింది అనమాట, లేదు అది నాకు చాలా ఎక్కువ ఉన్నాయి కుట్టలేను అనేసి అయితే చెప్తే పాపం తను సర్లే లక్ష్మి నీకు ఖాళీ ఉన్నప్పుడే కుట్టించుకుంటాను అనేది. మళ్ళీ ఇప్పుడు కూడా అడిగేసరికి లేవు అది నాకు అర్జెంట్ ఉన్నాయని కూడా, లక్ష్మి ఇంకా నాకు సాములకి అయితే కావాలి, వెళ్తున్నారు కదా నేను వేసుకోవాలి, పండగ ఒకటి సాములకు వెళ్ళేటప్పటికి ఒకటి ఇంకా రెండు కుట్టేసి ఇవ్వు, నేను మళ్ళీ కర్నూలుకి వెళ్తే పండగకు రాను ఇక్కడికి అనేసి అయితే అనింది అనమాట. సర్లే అనేసి అయితే నేను ఇక్కడ ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను అనేసి వీళ్ళది కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట ఈ రెండు బ్లౌజులు. సో ఇవి ఏంటంటే ఇద్దరివి అంటే రెండు బ్లౌజులు ఒకరివే కాబట్టి మనము తొందరగా కటింగ్ అనేది అయిపోయింది. సో కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాగా మళ్ళీ ఒక పాప అయితే వచ్చిందండి. ఇది కూడా వాళ్ళు సాములకు వెళ్తారంట, అంటే వీళ్ళ రిలేటివ్స్ వాళ్ళు సాయం అంటే మాల వేసుకున్నారంట. సో వీళ్ళకి కూడా ఒక డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయమని అయితే అడిగింది. సో ఇది వచ్చేసి కొంచెం కొత్త మోడల్లో కుడదాము అనేసి అయితే అనుకుంటున్నాను, చూద్దాం. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 4 మీటర్స్ కు కొంచెం తక్కువ ఉందండి వీళ్ళు ఇచ్చినటువంటి ఫ్యాబ్రిక్. ఎలా కన్వర్ట్ చేస్తాను ఏంటి అని అయితే చెప్తాను. డ్రెస్ అయితే మీకు ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. సో తర్వాత నేను డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను, నా పిల్లలు అయితే వచ్చినారండి స్కూల్ దగ్గర కాడ నుంచి. సో దోశ అయితే వేయమని చెప్పారన్నమాట. ఫస్ట్ దోశ అయితే ఎత్తిపోయింది జెండా, అది అసలు బాగా రాలేదన్నమాట. మళ్ళీ ఇంకా రెండో దోశ అయితే వేస్తున్నాను. ఇది కూడా అంతే, రెండో దోశ కూడా విడి తీస్తున్నందుకు ఏమో ఇది మొత్తం మాడిపోయింది. మళ్ళీ మినిట్లలో మాడిపోయింది, పెన్నం ఎక్కువ వీటెక్కడం వల్ల ఏమో తొందరగా మాడిపోయింది అనమాట ఈ దోశ కూడా. అంటే చెప్తున్నాను అంట, నేను మధ్యాహ్నం నుంచి వర్క్ చేసుకుంటా కూడా ఇంట్లో వర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటా కూడా నేను ఎన్ని స్టిచ్చింగ్ చేశాను ఏంటి అనేది మీకు తెలియాలి కదా. సో అందుకోసం ఇవి కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇవి అనుకోకుండా తీసినటువంటి వీడియోస్ అండి. అంటే నేను అడిగాను అనమాట, తీ తేజు నేను ఇట్లా బ్లాగ్ చేస్తున్నాను ఈ రోజు, ఎన్ని కుడతాను ఏంటి అనేది నాకు ఒక నా ఇప్పుడు మీకు చెప్పుకుంటూ నేను స్టిచ్చింగ్ చేశాను అనుకోండి, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఓ వీళ్ళకి చెప్పాను కదా, వీళ్ళకి చెప్పాను కాబట్టి నేను కుట్టాలి అన్న ఇంట్రెస్ట్ అనేది నాకు ఉంటది. నాకు కూడా కుట్టాలి కుట్టాలని ఇంట్రెస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుంది అనమాట, ఎక్కువ కుట్టాలి ఎక్కువ కుట్టాలి అనేసి. సో చూడండి ఇక్కడ ఇంకా డ్రెస్ స్టిచ్చింగ్ చేస్తున్నాగానే వీళ్ళకైతే హోంవర్క్ అయితే ఈరోజు ఎక్కువ నేను చదివించలేదండి. కొన్ని అన్ని లర్నింగ్ ఆస్కింగ్లు అవన్నీ ఉండేటివి అయితే వాళ్ళని చదువుకోమని చెప్పాను అనమాట. ఇద్దరు ఇద్దరు కలిసి చదువుకుంటారు. ఇంకా Telugu మాత్రం వీళ్ళకి అస్సలు రాదండి. Telugu మాత్రం నేను చదివియాల్సిందే. సో పెద్ద అబ్బాయికి నేను చదివియాల్సిందే, చిన్న అబ్బాయికి నేను చదివియాల్సిందే. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇదైతే పెద్ద తలకాయ నొప్పి. ఏమంటే మేము Telugu మీడియం కాబట్టి Telugu ఒక్కటి చెప్పగలుగుతున్నాము. అది కొంతమంది చదువురాని వాళ్ళు Telugu అసలు ఏం చెప్తారో ఏమో పాపం. ఇంగ్లీష్ మీడియం చదివేటోళ్ళకైతే Telugu అస్సలు రాదండి. ఇది మా పిల్లలకైతే కొంచెం కొంచెం వస్తది, కానీ చెప్పినంత సేపు పలుకుతారు, తర్వాత నువ్వు చదువురా అంటే అసలు చదవలేరు అనమాట. అట్లా ఉంది. ఇలా Telugu నేర్పించాలి, ఇంకా బాగా ప్రాక్టీస్ చేయించాలి. నేర్పిస్తున్నాను, ప్రాక్టీస్ చేపిస్తున్నాను, కానీ కొంచెం కొంచెం వస్తుంది. కానీ ఫెయిల్ అయితే కాకుండా అయితే ఎగ్జామ్స్ లో వెళ్తే పాస్ అవుతున్నారు. ఒక కనీసం అయితే పాస్ మార్కులకు మించే వస్తున్నాయిలేండి, పర్లేదు. Telugu నేను చదివించినందుకు నాకు కొంచెం హ్యాపీనెస్ అనమాట. సో ఏంటంటే నాకు ఇలా చదివించేటప్పుడు నాకు ఒకసారి కోపం వస్తుంటది. చదువు Telugu అక్షరాలు నేర్చుకోరా, దాంట్లో ఎగ్జాంపుల్స్ నేను చెప్తుంటా అంటే Telugu రాస్తారు కానీ చెప్పమంటే చెప్పరు అనమాట. సో అది Telugu ఆలు, హిందీ ఆలు, ఇంగ్లీష్ కు ఏబిసిడీలు, ఈ మూడు నేర్చుకుంటే చాలండి. మనం ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతాము, హిందీ నేర్చుకోగలుగుతాము, Telugu నేర్చుకోగలుగుతాం. Telugu లో ఆలు నేర్చుకోవాలి, హిందీలో ఆలు నేర్చుకోవాలి, ఇంగ్లీష్ లో ఏబిసిడీలు నేర్చుకోవాలి. ఇవి నేర్చుకుంటే చాలన్నమాట, బాగా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, ఇవైతే నేను స్టిచ్చింగ్ చేసినట్టయితే మీకు చూపిస్తున్నాను. ఇవి నైటే మీకు వీడియో అనేది షూట్ చేశానండి. సో ఇవి ఈ మూడు అయితే స్టిచ్చింగ్ చేశాను కదా. blouse కూడా స్టిచ్చింగ్ అనేది చేశాను, బట్ ఏంటంటే నా దగ్గర లేవన్నమాట. ఉక్సులు పెట్టమని తనకి ఇచ్చేసినాను. మొత్తం వచ్చేసి టైం వచ్చేసి 10 అయిందండి. 10కి కొంచెం ఎక్కువ ఉండొచ్చు, నేనైతే టైం చూసుకోలేదు. వీడియోలో చూపిద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. సో 10కి దాటే ఉంటది టైము. సో 10 అనుకోనిలేండి. సో 10కి అయితే నేను కుక్కలు మరుగుతున్నాయి అనమాట. ఇంకా ఆదలాదలా వెళ్ళిపోయాను. కుక్కలు ఈ మధ్య మా ఇంట్లో పక్కన ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయినప్పటి నుంచి కుక్కలు భలే మరుగుతున్నాయి, భయం వేస్తుంది అనమాట. సో చిన్న పాప కదా చనిపోవడము, ఆ పాప కొంచెం కొంచెం భయం ఉంటుంది కదా, అందులో నా దగ్గర ఎప్పుడు కుట్టించుకునే అమ్మాయి. సో కొంచెం భయపడుతూ మేము నైట్ పూట మెయిన్ అయితే స్టిచ్చింగ్ అయితే అస్సలు చేయట్లేదండి. ఇంకా చీకట్లో కూడా లేసి అయితే ఏం కుట్టలేదు. సో blouse అయితే హెమ్మింగ్ స్టిచ్ మా ఊళ్ళవే కాబట్టి నాకు అంత టెన్షన్ లేదనమాట. బ్లౌజులు ఈ డ్రెస్సులు అనేది, ఈ డ్రెస్సులలో ఒక 4 డ్రెస్సులు అనేవి హైదరాబాద్ పంపించేటివి. అవి ఈ రోజు అంటే శనివారం రోజు పంపించాలన్నమాట. శనివారం రోజు నైట్ పంపిస్తాము, లేదంటే ఒకవేళ కంప్లీట్ కాకపోతే ఆదివారం అయినా కానీ పంపించమని చెప్పింది. బస్సే కాబట్టి పంపించేస్తాను. చూడండి, బ్లౌజులు కూడా రెడీ అయిపోయాయి. మార్నింగ్ ఇచ్చారనమాట నాకు. సో ఇంకా పిల్లలు మార్నింగ్ ఇచ్చినారు. పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత మేము కొంచెం వీడియోస్ అనేవి ఎడిటింగ్ చేసుకున్నాము. సో నేను మా ఆయన ఇద్దరం కలిసి ఎడిటింగ్ చేసుకున్నాము. తను కూడా యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజులు ఉక్సులు అయితే ఇచ్చింది కదా, ఉక్సులు అయితే ఇచ్చి పంపించారు. సో ఇంటి పక్కలే అండి, కొంచెం దూరం, ఒక 4-5 అడుగులు వేస్తే వస్తుందిలేండి. సో ఇచ్చి పంపించింది అనమాట. ఇంకా అవి మీకు చూపిస్తున్నాను. చూడండి, థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను. శారీలో క్లాత్ అయితే అస్సలు వాడలేదండి. సో చెప్పింది అనమాట, ముందే చెప్పింది ఇట్లా నాకు అసలు కట్ చేయొద్దు, శారీని అసలు కట్ చేయొద్దని. ఇంక ఈ శారీస్కి అయితే జిగ్జాగ్ ఫాల్స్ అయితే వేయాలి. సో ఈ రోజు జిగ్జాగ్ ఫాల్స్ వేయాలి. మళ్ళీ 4 డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇంకా 4 డ్రెస్సులు 4 8లో 3 కదా కుట్టింది, ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా 5 ఉన్నాయి. ఆ 5 కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఈ ఫ్రాక్స్ కి వచ్చేసి కింద జిగ్జాగ్ అయితే చేయలేదండి దీనికి. సో ఇదైతే జిగ్జాగ్ చేయాలి. మార్నింగ్ మిషన్ పెట్టుకున్నాను. ఏంటంటే వీటికి కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయన్నమాట, బొందులు పెట్టేటివి. ఆ బొందులు ఒక్కటి కంప్లీట్ చేశాను అనమాట.